Hi friends, icon star Allu Arjun కథానాయకుడిగా అట్లీ దర్శకత్వంలో పాన్ వరల్డ్ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ సినిమాలో దీపికా పదుకోన్. అల్లు అర్జున్- అట్లీ సినిమాకు ఐకాన్ టైటిల్ పరిశీలనలో ఉంది. ఆ విషయంపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. అయితే ఈ రోజు బాలీవుడ్ భామ దీపికా పదుకోన్ సినిమాలో నటిస్తున్నట్లు అనౌన్స్ చేశారు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కథానాయకుడిగా అట్లీ దర్శకత్వం వహించిన జవాన్ సినిమాలో దీపికా పదుకోన్ నటించారు. ఇప్పుడు మరోసారి director and heroine combination repeat అవుతోంది. అల్లు అర్జున్ దీపిక కాంబినేషన్ ఇదే ఫస్ట్ టైం. సినిమాలో దీపికా నటిస్తున్న విషయాన్ని వెల్లడిస్తూ విడుదల చేసిన వీడియో చూస్తే ఆవిడ వారియర్ ప్రిన్సెస్ రోల్ చేస్తన్నట్లు అర్థం అవుతోంది. ఆల్రెడీ మోషన్ పిక్చర్ క్యాప్చర్ టెక్నాలజీతో ఆవిడకు సంబంధించి కొన్ని షాట్స్ తీసినట్టు తెలుస్తోంది. దీపికాతో పాటు సినిమాలో మరో ఇద్దరు హీరోయిన్లకు చోటు ఉందని తెలిసింది. అల్లు అర్జున్ త్రిపుల్ రోల్ చేస్తున్నారని సమాచారం. అందులో ఒకటి ఫాదర్ క్యారెక్టర్ అయితే మరో రెండు క్యారెక్టర్లు అన్నదమ్ములు అని, అందులో ఒక క్యారెక్టర్ హీరో అయితే మరొక క్యారెక్టర్ విలన్ అని ప్రచారం జరుగుతోంది. దీపికాతో పాటు మిగతా ఇద్దరు హీరోయిన్లను కూడా ఫైనలైజ్ చేశారని టాక్. శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్, సీతారామం భామ మృణాల్ ఠాకూర్ నటించనున్నట్లు తెలిసింది. అల్లు అర్జున్- అట్లీ సినిమాను సన్ పిక్చర్స్ సంస్థ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ మూవీ కోసం 600 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినట్లు చెన్నై సినిమా వర్గాలు చెబుతున్నాయి. ఇండియాలోని భారీ బడ్జెట్ సినిమాలలో ఇది ఒకటి అవుతుందని అంటున్నారు. విజువల్ ఎఫెక్ట్స్ వర్క్స్ కోసం అమెరికా వెళ్లి అక్కడ పాపులర్ కంపెనీలతో అల్లు అర్జున్- అట్లీ మాట్లాడిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.